జాగృతి నవంబరు 24 సంచిక నుంచి త్రైలోక్య పూజితం త్రిగుణాత్మ రూపం. ఇది యన్మండలం దీప్తికరం విశాలం రత్నప్రభం తీవ్రమనాది రూపం దారిద్ర్య దుఃఖ క్షయకారణంచ పునాతు మాం తత్సవితుర్వరేణ్యం. నలుమూలలా ప్రసరించే వెలుగుకు మూలమైన అనాది నుంచి రత్నం వలె ప్రకాశిస్తూ దారిద్ర్యాన్ని దుఃఖాన్ని క్షయింపచేసే ఈ సౌర జగత్తు నాకు రక్షణగా ఉండుగా. కానీ ఇప్పుడు మనం చదివిన శ్లోకం యొక్క అర్థం. ఆ శ్లోకం మళ్ళీ ఒకసారి విందాం. యన్మండలం దీప్తికరం విశాలం రత్నప్రభం తీవ్రమనాది రూపం దారిద్ర్య దుఃఖ క్షయకారణంచ పునాతు మాం తత్సవితుర్వరేణ్యం. అది అలా అంటూ మన పెద్దలు సూర్యభగవానుని అభివర్ణిస్తూ ఆరాధించారు. సూర్యుడు మనకు ఆరోగ్యాన్ని, ఆహారాన్ని, భౌతిక సంపదలను ప్రసాదించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. అయితే ఈ విషయాన్ని శాస్త్రీయంగా తెలుసుకోవడమే కాదు, మన ఋషులు దాన్ని ఆధ్యాత్మిక స్థాయికి తీసుకెళ్లారన్నమాట.
రాంబాబు 46వ పేజీ
అందుకనే ఆయన్ని ఆరాధించారు.
ఇవాళ
మన ఆధ్యాత్మికత అంతా కూడా శాస్త్రీయ విజ్ఞానంతో మిళితం చేయబడే ఉంది, ప్రతిదీ కూడా అంతే.
చూస్తా చూస్తా. ఇవాళ చెప్పబోయేదా చెప్పిందా?
అయితే మనం మన పెద్దల పట్ల విశ్వాసం ఉండటం కనుక వాళ్ళు చెప్పినవి మనం చేశాం, కానీ వాళ్ళు ఎప్పుడు కూడా మనకు చెడు చేసేది ఏది చెప్పరు, మనకు మంచి చేసేదే చెబుతారు.
ఆ, ఆ, చూస్తా చూస్తా చూస్తా.
కాబట్టి మనం అడగాల్సిందేముంది, దాని వివరణ తెలుసుకోవాల్సింది అవసరం ఏముందని మన వాళ్ళు కొన్ని తరాల వాళ్ళు అడగల, వాళ్ళ పెద్దల పట్ల అంత విశ్వాసం ఉండటం చేత.
ఎన్నోది? అనీషానా? ఇవాళ అట్టాగే.
అందుకని ఇప్పటి తరాలకి ఆ ఆచరించే ఆచారాల వెనుక ఉన్నటువంటి శాస్త్రీయత తెలియదు.
ఉంటా, బాగున్నాయి. నువ్వు చేసావుగా.
అందుచేత ఇతర దేశాల వాళ్ళు వచ్చి దీని మీద ఒక రాయేస్తే నిజమేని అనుకున్నారు.
బాగున్నాయి.
రామాయణం రొంకంటే నిజమే అనుకున్నాం, భారతం బొంకంటే నిజమే అనుకున్నాం. మనమే ఈ రెండు మాటల్ని బయట వాళ్ళకి చెప్పి మన వాటిని మనమే అవాసుపాలు చేసుకుంటూ ఏదో మనం కూడా ఆంగ్లేయులకు మళ్ళీ పెద్ద తెలివిగల వాళ్ళమని ఈ తరంలో ఇంకా కొన్ని తరాల నుంచి ఇలా మన వాళ్ళు అతి తెలివి, వక్రీకరించిన తెలివిని ప్రదర్శించడం జరిగిందనమాట. అంటే అతి విశ్వాసం ఉండి అడక్కపోయటం వల్ల వచ్చిన చేటు ఇది మన సమాజానికి. కాబట్టి ఎంత విశ్వాసం ఉన్నా వాళ్ళు తెలియజెప్పాలి, లేకపోతే మనం అడగాలి. ఎందుకంటే తర్వాత తరాలకు అందించకపోతే ఇలాగే ధర్మం నాశనం అయిపోతుంది అనమాట. అలాగే ఇది క్షీణించి వాళ్ళ భోగ ప్రవృత్తి పెరిగింది.
కాబట్టి మన ఋషులు ఆధ్యాత్మిక స్థాయిని, ఆ వైజ్ఞానిక విశేషాన్ని ఆధ్యాత్మిక స్థాయికి తీసుకువెళ్ళారనమాట. ఇది మన పూర్వీకుల జీవన విధానం విశ్వ నియమాలకి అనుగుణంగా ఉండేది. అంటే విశ్వ నియమాలకు అనుగుణంగా అంటే దానికి ఉదాహరణ మనకి ప్రకృతిలో మన తుమ్మెద అన్నిటి మీద వాలుతుంది, పువ్వుల మీద చక్కగా తనకు కావలసిన ఆహారాన్ని తీసుకుంటుంది. పైపెచ్చు సృష్టి ఇంకా పెరిగేటట్టు చూస్తుంది. అంటే ఆ పరపరాగ రేణువులు, స్త్రీ రేణువులు, పురుష రేణువులను ఒకదానితో ఒకటి కలుపుతుంది. ఇది దాని మీద వాలటం వల్ల దానివల్ల విత్తనాలు అభివృద్ధి చెందుతాయి. ఆ విత్తనమే మళ్ళీ భూమిలో పడి మళ్ళీ పెరుగుతాయి. అలా సృష్టికి అనుకూలంగా తమ కార్యాన్ని, అందుకనే తుమ్మెదను చూసి నేర్చుకోవాలి కానీ ఏనుగును చూసి మనం నేర్చుకోకూడదు. ఏనుగు ఏం చేస్తుంది? చెరువులో దిగిందంటే అక్కడ ఉన్న తామర తూళ్ళన్నీ విసిరేస్తుంది, స్నానం చేస్తుంది, మళ్ళీ బయటకు వచ్చి బురద పులుకుంటుంది. కాబట్టి ఏనుగులాగా ఉండకూడదు మన ప్రవర్తన ఆ విషయంలో, తుమ్మెదలాగా ఉండాలి. ప్రకృతిని పెంచడానికి సహాయపడుతూ తన ఆహారాన్ని తాను తీసుకుంటుంది తుమ్మెద. అలాగే మన పూర్వీకుల జీవన విధానం విశ్వ నియమానికి అనుగుణంగా ఉందన్నమాట. విశ్వం విస్తరించడానికి వీలుగా ఉంది ఆ తుమ్మెద చేసినట్టుగా అన్నమాట. మారే ఋతువులకు అనుగుణంగా తమ రోజువారీ వార్షిక కార్యకలాపాలను నిర్వహించుకునేవారు. ఈ విశ్వ స్వభావాన్ని నిర్వహించే మార్గమైన ధర్మమే వారి జీవన విధానాన్ని శాసించింది. ప్రకృతికి ఇంత అనుగుణంగా జీవించారు కనుకనే వారు ఆకాశంలో సూర్యుడు సహా ఇతర గ్రహాలను అధ్యయనం చేయడం ప్రారంభించారు. భూమి తమకు పోషకుడైన సూర్యుడు సౌరమండలంలోని ఇతర గ్రహాలతో కలిసి ప్రయాణిస్తున్నప్పుడు ఏర్పడే దైనందిన వార్షిక ఆధ్యాత్మిక మార్పులకు తమను తాము సిద్ధం చేసుకున్నారు. ఓహో, ఈ ఋతువులో ఇలా ఉంది ప్రకృతి, మనం దీనికి అనుగుణంగా ఉండాలి అని ఆ ఋతువుకి సంబంధించి ఆ ఋతువులో ఏమి మనం తింటే మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయో, ఏ దుస్తులు ధరిస్తే మనకి ఆరోగ్యం చక్కగా ఉంటుందో, శరీరం రక్షించబడుతుందో, ఇవన్నీ తెలుసుకుని వాళ్ళు ఆ రకంగానే ఇది చేశారు. అలాగే ప్రసాదాలు ఏ కాలంలో ఏవి పెడితే దేవుడికి అవి ఆరోగ్యాన్ని మనకి చేకూరుస్తాయో వాటినే దేవుళ్ళకు కూడా అందించారు. అంటే దేవుడేం తినడు కదా, అందుకనే ప్రకృతికి అనుగుణంగా నియమాలు ఏర్పరచుకున్నారన్నమాట. అంటే దానికి ఆధ్యాత్మికత చేకూర్చి, అంటే అది ప్రతిదీ ప్రసాదంగా భావించి ప్రతిదీ భగవంతుడు నైవేద్యం తాను తినటం. ఇది ఆధ్యాత్మిక మార్పులకు తమను తాము సిద్ధం చేసుకున్నారు. మన జీవితంపై సూర్యుడు ఎంత ప్రభావం చూపుతాడో గ్రహించి సూర్య ఆరాధనను ప్రోత్సహిస్తూ మన ప్రాచీనులు ఆలయాలను నిర్మించటం ప్రారంభించారు.
అయితే మన ఈ ప్రతి ఆలయ గర్భ గుడిలో ప్రతిష్ఠించిన విగ్రహంపై ప్రత్యేక రోజుల్లో, అంటే పండుగల రోజుల్లో అనమాట, ముఖ్యంగా ఉత్తరాయణ కాలంలో సూర్యుడి కిరణాలు పడి ఆ విగ్రహం సహజ తేజస్సుతో ప్రకాశిస్తున్నట్టు కనిపించేలా ప్రత్యక్షంగా రూపకల్పన చేశారు. నిజానికి ప్రపంచవ్యాప్తంగా సూర్య ఆరాధన అనే సంప్రదాయం ఉన్నప్పటికీ నేటికి కూడా మన ప్రాచీనులు చూపిన మార్గంలో నడుస్తున్నది భారతీయులు మాత్రమే. అంటే ఇంత ధ్వంసము 2000 సంవత్సరాల నుంచి ఇంతగా మన ధర్మానికి ధ్వంసం నిత్యం జరుగుతున్నా ఇంకా ఈ ధర్మం నిలబడి ఉంది ఇక్కడ. మిగతా చోట్ల ఐరోపా, ఈజిప్ట్ నాగరికత పోయింది, అటు గ్రీకు నాగరికత అన్నీ నశించినాయి. మన నాగరికత ఇప్పటికీ నిలిచి ఉంది. అందుకే ఈ నాగరికతని కూడా ధ్వంసం చేయాలి అని ఐరోపా దేశాలన్నీ కత్తికట్టుకుని ఇప్పటికీ ప్రయత్నిస్తూనే ఉన్నాయి. మన అదృష్టవశాత్తు మన జాతీయ స్వాభిమానం గల ప్రధానమంత్రి మనకు ఉండటం వలన, ఇప్పుడు మన ధర్మాన్ని కాపాడే రక్షించే మంత్రి ఉండటం వలన మనకి ఇప్పటికీ నిలబడింది మన ధర్మం. నేటికి కూడా మన ప్రాచీనులు చూపిన మార్గంలో నడుస్తున్నది భారతీయులు మాత్రమే. సూర్యదేవాలయాలు కేవలం ఆరాధనకు ఉద్దేశించినవి కావు. అవి మన పూర్వీకులకు ఈ విశ్వం, అందులోని గ్రహాలతో పాటు కాలగణన, సూర్యరశ్మి, పలు వ్యాధులను నిర్మూలించడం సహా అనేక అంశాలను అధ్యయనం చేసేందుకు ప్రయోగశాలలుగా వారికి గల నైపుణ్యాలకు ప్రతీకలుగా ఉండేవన్నమాట సూర్యాలయాలు. మయూరుడు అనే పండితుడు తన కుష్ఠువ్యాధిని సూర్యుడిని స్తుతించి, అంటే సూర్య శతకం ద్వారా రోగి విముక్తుడయ్యాడని గాథ. అంటే మయూరుడు ఆయన పండితుడే, అందుకని తనకు వచ్చే కుష్ఠవ్యాధిని తగ్గించుకున్నాడు సూర్యశతకం చదివి. ఇది ఒక కథ అన్నమాట. అంటే కథలు కూడా వాస్తవాన్ని ప్రతిబింబిస్తూ ఉంటాయి. దక్షిణాదిన కుంభకోణం నుంచి కాశ్మీర్లో మార్తాండ ఆలయం వరకు దేశం నలుమూలల సూర్య ఆలయాలను మన పూర్వీకులు నిర్మించారు. అయితే ఈ ఆలయాల నిర్మాణంలోనే సామాన్య జనులకు అర్థమయ్యేలా పొందుపరిచిన జ్ఞానాన్ని, సౌందర్యాన్ని చూసి అసూయ చెందిన ముష్కరులైన విదేశీయులు వాటిలో అధిక ఆలయాలను ధ్వంసం చేశారు. అందులో ప్రముఖమైనవి ఉత్తరాన ఉన్న మార్తాండ ఆలయం, తూర్పున ఉన్న కోణార్క ఆలయం సహా పలు ఆలయాలు ఉన్నాయి. కోణార్కకి వెళితే అక్కడ సూర్యుడిని నిలబెట్టిన విగ్రహం గాలిలో తేలుతూ ఉండేదన్నమాట. అంటే నాలుగు వైపులా ఆ విగ్రహం తేలేనట్లుగా ఆ అయస్కాంత శక్తి కేంద్రాలని ఏర్పాటు చేశారన్నమాట గోడల్లో. దాన్ని కూడా ధ్వంసం చేశారు వాళ్ళు. అంటే ఎలా అట్లా అది ఎలాడుతుందంటే సూర్యుడికి ఏ ఆధారం లేకుండా ఆకాశంలో అలా ఉన్నాడు కదా, ఏది ఒక ఆధారం అంటూ లేకుండా. అక్కడ ఆధారం ఆకర్షణ శక్తి ఒకటే. మనం భూమి మీద ఏ ఆకారంతో ఏ ఆధారంతో మనం నిలబడుతున్నాం అంటే ఇక్కడ అది గిరగిరా తిరగటం వల్ల ఆకర్షణ శక్తి మన ఆ భూమి ఆకర్షించి అలా ఉంచుతుంది మనం నిలబడటానికి. అలాగే అది ఈ ఖగోళంలో దాని అంతటికదే నిలబడటానికి కారణం దానికి ఏ ఆధారం లేకుండా ఉందిగా నిలబడ్డాయి కాబట్టి గ్రహాలన్నీ, దానికి ఈ గ్రహాలన్నిటికీ మూలం సూర్యుడే కాబట్టి సూర్యుడి చుట్టూ మన ఈ నవగ్రహాలు తిరుగుతున్నాయి కాబట్టి ఆయన అలా చూపించాలి, ఆ విజ్ఞానం వీళ్ళకి అందించాలి అని బహుశా వాళ్ళు ఆ ప్రయత్నం చేసి ఉండొచ్చు. దాన్ని విదేశస్తులు ధ్వంసం చేశారు. ఇలా ఉత్తరాన ఉన్న మార్తాండాలయం, తూర్పున ఉన్న కోణార్కాలయం, ఇది ఒరిస్సాలో ఉంది. ఇలా మూడు ఆలయాల్ని విదేశీ తుష్కరులు అలా నాశనం చేశారు. సూర్య ఆరాధన భారతదేశ సాంప్రదాయాల్లో ఒకటి. ఇప్పుడు కొన్ని ప్రముఖ ఆలయాలను వివరంగా పరిశీలిద్దాం. అవి రేపు చెప్పుకుందాం. స్వస్తి.